వాడు మమ్మల్ని రోడ్డు మీద వేసి ఎవనో దేశపోనికి విలువ చేస్తాడా? మాకు ఓట్లేసి గెలిపించిన వాళ్ళనేమో రోడ్డు పాలు చేస్తాడా? అని అందుకనే నా ఓట్లేసి ఎన్నుకుంది. వానికి లేరా వాని కుటుంబం, వాని పెండ్లాం, పిల్లలు, వాని బిడ్డ, ఇంతమంది ఉసురు వాళ్ళకి దలగదా? మా కష్టాలు మేము రిటైర్మెంట్ అయ్యి కూరగాయలు అమ్ముకొని బాధలు పడి సావజాలకు సొంత ఇండ్లు ఉండాలి, కిరాయిన్లలో జావద్దు అని మేము బాధలు పడి కట్టుకుంటే మా రోడ్ల బతుకు చేస్తాడా వాడు? ముసల్తానానికి మమ్మల్ని ఒక్కొక్కరు ఎన్ని బాధలు పడి కట్టుకున్నారు. ఏడనో డబల్ బెడ్రూమ్లు ఇస్తాడంటే ఏ అడవుల్లో వేసే లేని వాళ్ళకి, గుడిసెల వాళ్ళకి, రోడ్డు మీద వాళ్ళకి ఇచ్చి కాపాడాలి. ఇండ్లున్న వాళ్ళను మూడు మూడు అంతస్తులు, నాలుగు నాలుగు అంతస్తులు, రెండు రెండు అంతస్తులు ఇండ్లున్న వాళ్ళకి గుడగొట్టి వాడు డబల్ బెడ్ వాడు పెళ్ళాన్ని పెట్టుకొని వండాలి అందులో డబల్ బెడ్రూమ్లో. మమ్మల్ని డబల్ బెడ్రూమ్లకు తోలుతాడా? లేని వాళ్ళకి ఇచ్చి పేరు తెచ్చుకో, పుణ్యం తెచ్చుకో, నీ వంశం అభివృద్ధి అవుతుంది, నీ పిల్లలకు మంచి జరుగుతుంది. మా బతుకులు ఆగం చేస్తావురా లంజవాడికన్ను వచ్చి మా ఉసూరు దలగదారా మీకు? ఎవరెవరు ఉండ్రో ఇంట్లో ఎవరెవరు పాత్రలు ఉన్నాయో అందరికి ముడుతుంది. ఇంతమంది కలకల ఉట్టిగా పోతుందా? నిద్ర లేదు. 20 ఏళ్ళ ఒక్కడు రాలే, ఎంతమంది సీఎంలు రాలే, పోలే, ఎంతమంది వెళ్ళలే. ఇట్లా రోడ్ల మీద ఎవడేసిండు? ఈడే ఉన్నాడు ఊరు మీదకెళ్ళి మొగుల మీదకెళ్ళి ఊసిపడ్డ మొనగాడు. ఎంతమంది రాలే, ఎంతమంది పోలే. మంచి మంచి వాళ్ళే పోయిండ్రు. ఈడు ఎన్ని రోజులు ఉంటాడు? 4 ఏండ్లు ఉండిపోయేటోడు. మేము ఎల్లకాలం ఉండేటోళ్ళం. మా తర్వాత మా కొడుకు పిల్లలు పిల్లల తరాలు ఉంటారు ఇండ్లల్లో. వీడు 4 ఏండ్లు ఉన్నాక వీడు మళ్ళీ వస్తాడా? వీడిని ఎవడన్నా నోటేస్తాడా? ఇంకెవడన్నా గెలిపిస్తాడా వీడిని? వీడు మళ్ళా ముందు పడతాడా? వీడు ఈయనతోటే అంతమైపోతాడు. ఏండ్లు చేసిన వాళ్ళనే అంతం చేసిండ్రు ప్రజలు. వీడిని చేయరా? ఇంకా పక్షుల కుక్కలకు నక్కలకు అయ్యేటట్టు పోయిండ్రు ఒక్కొక్కరు. వాడు మమ్మల్ని రోడ్డు మీద వేసి ఎవనో దేశపోనికి విలువ చేస్తాడా? మాకు ఓట్లేసి గెలిపించిన వాళ్ళనేమో రోడ్డు పాలు చేస్తాడా? అని అందుకనే నా ఓట్లేసి ఎన్నుకుంది. వానికి లేరా వాని కుటుంబం, వాని పెండ్లాం, పిల్లలు, వాని బిడ్డ, ఇంతమంది ఉసురు వాళ్ళకి దలగదా? మా కష్టాలు మేము రిటైర్మెంట్ అయ్యి కూరగాయలు అమ్ముకొని బాధలు పడి సావజాలకు సొంత ఇండ్లు ఉండాలి, కిరాయిన్లలో జావద్దు అని మేము బాధలు పడి కట్టుకుంటే మా రోడ్ల బతుకు చేస్తాడా వాడు? ముసల్తానానికి మమ్మల్ని ఒక్కొక్కరు ఎన్ని బాధలు పడి కట్టుకున్నారు. ఏడనో డబల్ బెడ్రూమ్లు ఇస్తాడంటే ఏ అడవుల్లో వేసే లేని వాళ్ళకి, గుడిసెల వాళ్ళకి, రోడ్డు మీద వాళ్ళకి ఇచ్చి కాపాడాలి. ఇండ్లున్న వాళ్ళను మూడు మూడు అంతస్తులు, నాలుగు నాలుగు అంతస్తులు, రెండు రెండు అంతస్తులు ఇండ్లున్న వాళ్ళకి గుడగొట్టి వాడు డబల్ బెడ్ వాడు పెళ్ళాన్ని పెట్టుకొని వండాలి అందులో డబల్ బెడ్రూమ్లో. మమ్మల్ని డబల్ బెడ్రూమ్లకు తోలుతాడా? లేని వాళ్ళకి ఇచ్చి పేరు తెచ్చుకో, పుణ్యం తెచ్చుకో, నీ వంశం అభివృద్ధి అవుతుంది, నీ పిల్లలకు మంచి జరుగుతుంది. మా బతుకులు ఆగం చేస్తావురా లంజవాడికన్ను వచ్చి మా ఉసూరు దలగదారా మీకు? ఎవరెవరు ఉండ్రో ఇంట్లో ఎవరెవరు పాత్రలు ఉన్నాయో అందరికి ముడుతుంది. ఇంతమంది కలకల ఉట్టిగా పోతుందా? నిద్ర లేదు. 20 ఏళ్ళ ఒక్కడు రాలే, ఎంతమంది సీఎంలు రాలే, పోలే, ఎంతమంది వెళ్ళలే. ఇట్లా రోడ్ల మీద ఎవడేసిండు? ఈడే ఉన్నాడు ఊరు మీదకెళ్ళి మొగుల మీదకెళ్ళి ఊసిపడ్డ మొనగాడు. ఎంతమంది రాలే, ఎంతమంది పోలే.
మంచి మంచి వాళ్ళే పోయిండ్రు. వీడు ఎన్ని రోజులు ఉంటాడు? నాలుగేండ్లు ఉండిపోయేటోడు. మేము ఎల్లకాలం ఉండేటోళ్ళం. మా తర్వాత మా కొడుకు పిల్లలు పిల్లల తరాలు ఉంటారు ఇండ్లల్లో. వీడు నాలుగేండ్లు ఉన్నాక వీడు మళ్ళీ వస్తాడా? వీడిని ఎవడన్నా నోటేస్తాడా? ఇంకెవడన్నా గెలిపిస్తాడా వీడిని? వీడు మళ్ళా ముందు పడతాడా? వీడు ఇంతోటే అంతమైపోతాడు. ఏండ్లు చేసిన వాళ్ళనే అంతం చేసిండ్రు ప్రజలు. వీడిని చేయరా? ఇంకా పక్షుల కుక్కలకు నక్కలకు అయ్యేటట్టు పోయిండ్రు ఒక్కొక్కరు.